Hi everyone, నేను రోజు చేసే యాక్టివిటీ మీకు చెప్పనా? ఫస్ట్ మార్నింగ్ ఫైవ్ థర్టీకి లేచి బ్రష్ చేసుకొని మళ్ళీ డ్రెస్ చేంజ్ చేసుకొని గ్రౌండ్కి పోయి టూ రౌండ్స్ చేస్తా. ఆ గ్రౌండ్ వన్ కిలోమీటర్. నెక్స్ట్ వచ్చి ఎక్సర్సైజ్ చేస్తా గ్రౌండ్లో. నెక్స్ట్ క్రికెట్ ఆట, నెక్స్ట్ క్యాచ్ ఆట, ఫుట్బాల్ ఆట, నెక్స్ట్ ఈ హాకీ ఆట. ఇవన్నీ ఫోర్ గేమ్స్. నెక్స్ట్ ఇంటికి వచ్చి ఇవి తింటా dry fruits. First two dates, next three kajus, three pistas and three badam. ఇంకా ఇది మెక్సికన్ బైట్స్. ఇవి కార్న్ కార్న్ సీడ్స్, కార్ను కార్న్ ఇంకా పంకిన్ సీడ్స్. ఇవేమో మంచిగా ఇది ఆలివ్ సీడ్స్. చూసినారా? ఇది పాలలో వేసుకోవచ్చు, మంచిగా తినచ్చు. ఈ ఈ పేరేంటిదంటే Mexican bite. Who are telling I'm eating outside food and telling I'm laddu, this video is for them. Okay?